Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. సోల్జర్ గ్రూప్ స్థాపకులు కృష్ణ చౌహాన్ ఆధ్వర్యంలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆర్మీ అగ్నివీర్ పరీక్షకి ప్రిపేర్ అవుతున్న పేద అభ్యర్థుల కోసం తేదీ జూన్ ఇరవై రెండు ఆదివారం రోజున ఉదయం పది గంటలకు నిర్మల్ జిల్లాలోని భైంసా పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పూలే నగర్ నందు ఆర్మీ అగ్నివీర్ ఉచిత పరీక్ష మాక్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. కావున ఆసక్తి కలిగిన అభ్యర్థులు దీన్ని సద్వినియోగం చేసుకోగలరు. పేరు నమోదు చేసుకోవడానికి సంప్రదించాల్సిన number nine four nine two six two two nine five six Chauhan Krishna మరియు eight three seven four one nine three five six four Shiva నెంబర్కి మీ పేరు, గ్రామం, మండలం, జిల్లా మరియు I am interest for free Agniveer exam అని మెసేజ్ చేస్తే మీ పేరు నమోదు చేసుకోవడం జరుగుతుంది. దీనికి ఏ జిల్లాకు చెందిన అభ్యర్థులైనా సరే పేరు నమోదు చేసుకొని పరీక్ష రాయవచ్చు.
ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం సోల్జర్ గ్రూప్ తరఫున రేపు అనగా తేదీ జూన్ ఇరవై రెండు రోజున నిర్మల్ జిల్లాలోని బైన్సపట్నంలో శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల సుభద్ర వాటిక నందు ఉదయం పది గంటలకి అగ్నివీర్ ఉచిత మాక్ టెస్ట్ ని నిర్వహిస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఆర్మీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.